నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సోషల్ జస్టిస్ ఫర్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్స్ కుబీర్ మండలం చైర్మన్ గా ఎంపికై, పలు సామాజిక సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటూ, పలు అక్రమ అన్యాయ విషయాలలో ప్రశ్నిస్తూ, సమాధానం రాబడుతూ, అంచెలంచెలుగా పదోన్నతి పొందడం, తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు చట్టం ఆర్టీఐ సెల్ చైర్మన్ గా పదోన్నతి పొందడం సంతోషంగా ఉందని, ఎంపిక చేసిన నేషనల్ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, డాక్టర్ సాపా పండరి మరెన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నత పదవులను అధిరోహించాలని తెలియజేశారు.
రైట్. కుబీర్ మండల హ్యూమన్ రైట్స్ చెందినటువంటి మా మిత్రుడు, బాల్య మిత్రుడు సాప పండరి గారు నేడు తెలంగాణ రాష్ట్రానికి హ్యూమన్ రైట్స్ చైర్మన్గా ఎన్నికవ్వడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఆ విషయాన్ని పురస్కరించుకొని ఈరోజు మా క్లాస్మేట్స్ మిత్రులందరూ కలిసి ఈరోజు సాప పండరి గారికి శాల్వాతో సన్మానించడం జరిగింది. ఇలాగే సామాజిక అంశాలలో ముందుకెళ్తూ, అందరికీ సేవ చేసుకుంటూ ముందుకెళ్ళాలని, ఇంకా పైన ఉన్నటువంటి ఏవైనా ఇంకా పదవులు ఉంటే తనకు రావాలని మా స్నేహితుల ద్వారా కోరుకుంటూ, పండరి గారికి శాలువాతో సన్మానించడం జరుగుతుంది.
బాల్యమిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మండల స్థాయి చైర్మన్గా ఉన్నటువంటి నన్ను నేషనల్ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారు నిన్న జరిగినటువంటి సమావేశంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు చట్టం ఆర్టీఐ యాక్ట్ సెల్ విభాగం చైర్మన్గా నాకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. మరి మా మిత్రులు అన్నట్టు సామాజిక సేవలో నేను తప్పకుండా ముందుంటానని, నా వంతు ప్రయత్నం చేస్తానని, సామాన్యులకు, నిరక్షరాస్యులకు, రైతులకు, మహిళలకు అండగా నిలబడతానని తెలియజేసుకుంటూ, నా కోసం వచ్చేసినటువంటి మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.